Hi everyone, welcome to the channel. మీరు పడిపడి లేచే మన సినిమా చూసారా? ఆ సినిమాలో వచ్చే అందమైన ప్లేస్ ఎక్కడుందో మీకు తెలుసా? అది మరెక్కడో కాదండి, కాఠ్మాండ్లో ఉన్న Durbar Square. రాత్రి కాఠ్మాండ్లో ఏం చేయాలి, అలానే ఏం చూడాలి, రాత్రి వేళల్లో ఈ నగరం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మేము Kathmandu Durbar Square, Patan Durbar Square, night life విశేషాల గురించి చెప్పబోతున్నాను. మేమైతే మా నేపాల్ ట్రిప్లో డే 3ని కాఠ్మాండ్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ అయితే టెంపుల్స్, బుద్ధ స్తూపాస్ చూస్తూ చూస్తూ చాలా బిజీ అయిపోయాం. మీరు ఆ వీడియోస్ని కూడా చూసినట్టయితే ఖచ్చితంగా మీరు కూడా కాఠ్మాండ్లో వన్ డేలో ఏ ఏ ప్లేసెస్ కవర్ చేయాలో డీటెయిల్ ఐటనరీ మీకు దొరుకుతుంది. కాఠ్మాండ్ Durbar Square అనేది నేపాల్ రాజులు పట్టాభిషేకాలు జరిపే ప్రదేశం. ఇది కాఠ్మాండ్ పాత పట్టణానికైతే మెయిన్ హార్ట్ లాంటిది. దర్బార్ అంటే రాజప్రసాదం. ఇది యునెస్కో వారసత్వమైన ప్రదేశం కూడా. చరిత్ర ప్రకారం మల్ల వంశం కాలంలో 14 నుంచి 18వ శతాబ్దంలో నిర్మించబడ్డ ఈ కాఠ్మాండ్ Durbar Square ఇక్కడైతే చాలా ప్రఖ్యాతిగాంచిన గుళ్ళు, కోటలు, రాజభవనాలు కూడా కలిగి ఉన్నాయి. ఇప్పటికీ రాజపూజలు ఇక్కడ జరుగుతుంటాయి. అలానే ఈ దగ్గరలో మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకూడని ప్లేసెస్ ఏంటంటే హనుమాన్ దోక్ రాజ్భవనం, అలానే కాస్ట్ మండప్ టెంపుల్, అలానే లివింగ్ గాడెస్ కుమారి గృహం, శివపార్వతి టెంపుల్, జగన్నాథ్ ఆలయం. ఈ ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ అన్నీ దగ్గరలోనే ఉంటాయి. వాకబుల్ డిస్టెన్స్లో ఖచ్చితంగా మీరు గూగుల్ మ్యాప్లో ట్రై చేస్తూ ఒక ప్లేస్ తర్వాత ఒక ప్లేస్కి వాక్ చేసుకొని కూడా ఈజీగా వెళ్ళొచ్చు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే ఇక్కడ ఒక ఆలయం ఉంటుంది, 24 గంటలు తెరిచి ఉంటుంది. ఇది చాలా అరుదైన నైట్ టైంలో కూడా టెంపుల్ ఓపెన్ చేయడం అంటే చాలా స్పెషల్ కదండి. ఖచ్చితంగా ఈ టెంపుల్ని మీరు విజిట్ చేయడం మర్చిపోవద్దు. కాఠ్మాండ్ Durbar Square అనేది నేపాల్ యొక్క అత్యంత ముఖ్యమైన చరిత్రాత్మక మరియు సాంస్కృతిక ప్రదేశాల్లో ఒకటి. ఇది కాఠ్మాండ్ నగరం మధ్యలో ఉంది. గత రాజుల పాలన కేంద్రంగా ఉపయోగించబడింది. కాఠ్మాండ్ Durbar Square అనేది మల్ల వంశపు రాజు కాలంలో నుండి నిర్మించబడింది. తర్వాత షా వంశానికి చెందిన ప్రభువులు కూడా ఇక్కడ పరిపాలించారని చెప్తారు. నేపాల్ రాజులు అభిషేక వేడుకల్ని ఈ ప్రాంతంలో జరిగేవి. 2015 నేపాల్ భూకంపంలో కొన్ని కట్టడాలు దెబ్బతిన్నాయి, కానీ చాలా మందిరాల్ని తిరిగి పునర్నిర్మించారు. అలానే ఇక్కడున్న ముఖ్యమైన కట్టడాలు, గుళ్ళు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే హనుమాన్ దోక్ రాజ్భవనం మల్లా షా రాజవంశులు ఇప్పుడు మ్యూజియంగా మారింది. కుమారి గృహం, కుమారి బాహల్, కుమారి దేవి అని పిలుస్తారు. అంటే జీవితాంతం దేవతగా పూజించే చిన్నారి అమ్మాయి నివాసం. కాలభైరవ ఆలయం, శివుణ్ణి అత్యంత శక్తివంతమైన రూపమైన కాలభైరవ విగ్రహం మీకు ఇక్కడ కనిపిస్తుంది. అలానే జగన్నాథ ఆలయం, చెక్కతో చెక్కబడ్డ కళాకృతులు ఇక్కడ కనిపిస్తాయి. శివ పార్వత మందిరం, న్యాయస్థానం ముందు ఉన్న శివుడు పార్వతీ విగ్రహాలు ఈ ఆలయంలో ప్రత్యేకం. మహేంద్రేశ్వర ఆలయం 16వ శతాబ్దంలో నిర్మించబడ్డ శివుని దేవాలయం. త్రైలోక్య మోహన నారాయణ ఆలయం, విష్ణు ఆలయం 17వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ టెంపుల్స్లోకి వీడియో అలౌ లేని కారణం వల్ల జస్ట్ ఇక్కడ దగ్గరలో ఉన్న షాపింగ్ వీడియోని చూపిస్తున్నాను. బట్ ఈ టెంపుల్స్ అన్నీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి, ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. అలానే మేము వెళ్ళింది ఈవినింగ్ అవడం వల్ల కొన్ని టెంపుల్స్ క్లోజ్లో కూడా ఉన్నాయి. సో మీరైతే ఈ టెంపుల్స్ని కూడా ఖచ్చితంగా విజిట్ చేయాలనేటప్పుడు అట్లీస్ట్ 3-4 ఓ క్లాక్ రావడం చాలా బెటర్. అలానే ఇక్కడున్న కుమారి గృహం అయితే చాలా ఫేమస్. ఎందుకంటే ఈవిడ జీవితాంతం ఇక్కడే నివసిస్తారు. ఆమెను సంవత్సరానికి కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే దర్శించుకోవచ్చు. ఇక్కడైతే పడిపడి లేచే మనసు ఎర్త్ క్వేక్ సీన్ ఇక్కడే తీశారు. మీరు ఆ మూవీ సీన్ కానీ చూసినట్టయితే ఈ లొకేషన్స్ అన్నీ మీకు గుర్తొస్తాయి. ఈ లొకేషన్కి స్పెసిఫిక్ టైమింగ్స్ అంటూ ఉండవు, బట్ కొన్ని కొన్ని టెంపుల్స్కి మాత్రం ఖచ్చితంగా టైమింగ్స్ ఫాలో అవుతారు. నేపాలీయులకైతే ఈ ప్రదేశం ఉచితం. అలానే కొన్ని కొన్ని ప్లేసెస్లో లోపలికి వెళ్ళడం కోసం ఈవెన్ ఇండియన్స్కి కూడా 150 నేపాలీ రూపీస్ పే చేయాల్సి వస్తుంది. అలానే మిగతా కంట్రీస్ పర్యాటకులకైతే 1000 NPR rupees pay చేయాలి.
No.
Shop name
Chalo.
How many years to business keep?
My father do this business more than 45 years.
Okay.
Now I'm doing Basantapur Durbar Square.
Which location? Basantapur Durbar Square.
Yes.
These all are items are old Nepal.
Made in Nepal, sir. Yes.
Hand made.
Yeah, handmade, sir.
Handmade.
70% handmade, 30% तो मशीन का भी यूज होता है,
నువ్వు తీ నాన్న, ఇప్పుడు తీ. అలాగుంచు,
क्योंकि वो पॉलिश करने के लिए तो मशीन से अच्छा होता है फिनिशिंग।
वो पॉलिश सभी machinery.
Ganapati, dragon, Nepali crown,
मेरे हैंडमेड है, handmade.
handmade. Yes.
ఎలా అలా ఉంచు, అలాగుంచు.
3000.
Okay. Wanna buy?
Nepali Nepali.
Nepali. You can show more stuff, sir. If they wanna buy more, yeah.
అలా తీరే.
ऊपर అలా చూడు, జూమ్ చేయి, అలా జూమ్ చేయి.
तुम्हारा नाम? अमित. नाम रा अमित.
నువ్వేటి కావాలంటే ఇంకేటి చూడు నాన్న, ఏటి చేస్తావా చెయ్యి, నీకు ఇంకేటని చెయ్యాలంటే. What is this?
This is dragon trumpet.
Dragon song.
Like this, sir. Like this.
Yeah, you can blow if you wanna try.
కూర్చోవా?
भयो उसलाई यो म्यारिजको मैले केही दिएको छैन।
అలానే Patan Durbar Square అనేది నేపాల్ యొక్క అత్యంత పురాతనమైన నగరాల్లో ఒకటి. ఇది కాఠ్మాండ్ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడైతే కృష్ణ మందిరం, అలానే విశ్వనాథ ఆలయం, పటాన్ మ్యూజియం అయితే చాలా ఫేమస్. అలానే గోల్డెన్ టెంపుల్ కూడా. పటాన్ మ్యూజియంలో ఉన్న కళాఖండాలు ప్రపంచంలోనే ప్రత్యేకమైనవి. బుద్ధ మతానికి చెందిన అత్యంత పురాతనమైన బంగారు విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయంట. అలానే ఈవినింగ్ టైమ్స్లో అయితే ఇక్కడ ఫుల్లీ క్రౌడెడ్. ఇంతటి చరిత్ర, అందం, భక్తిమయమైన రుచుల సమ్మేళనమైన ఈ Kathmandu Durbar Square, పటాన్ దర్బార్ స్క్వేర్ని తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు. ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉన్న స్ట్రీట్ ఫుడ్ని మాత్రం ట్రై చేయడం మిస్ చేయొద్దు. ఎందుకంటే మోమోస్, నేపాలీస్ కర్రీస్, స్వీట్ దహీ ఇవన్నీ చాలా ఫేమస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. లేటెస్ట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.